మేము వివక్ష లేకుండా మరి మమ్మల్ని చెప్తారు.
ఒళ్ళు దగ్గ ప్రెస్ అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. నీ మనుషులు అంటావేంటి నువ్వు?
అదే మేము మేము రాసాం పేపర్లో, మేము రాసాం సార్, యథేచ్ఛగా తవ్వేస్తున్నారు, యథేచ్ఛగా తవ్వేస్తున్నారని రాసాం మేము.
నువ్వు పోయి మళ్ళీ బ్లాక్ మెయిల్ చేస్తావు డబ్బుల కోసం, మళ్ళీ పోయి బ్లాక్ మెయిల్ చేస్తావు డబ్బుల కోసం.
సార్, యథేచ్ఛగా తవ్వుతున్నారని రాసాం మేము.
రాయి, ఏ ఏం రాస్తావు రాయి, ఏం బిగుతావు పీక్.
మరి మీరేమో అలా మాట్లాడుతున్నారు మమ్మల్ని.
అక్కడ
అదే సార్ ప్రశ్నిస్తుంటే మీరు మమ్మల్ని ప్రచారం చేస్తారు మీరు.
పత్రిక ముసుగులో నువ్వు బ్లాక్ మెయిల్ చేస్తావు అంటే కుదరదు.
అదేనండి, మరి మీరు అలాగే చెప్తున్నారు, మేము అడుగుతుంటే మమ్మల్ని అడుగుతున్నారు మీరు. మీరు మేము బ్లాక్మెయిల్ చేస్తున్నాం అంటున్నారు మీరు.
నువ్వు రాస్తావు. ఎవరు చెప్పాడు ఎమ్మెల్యే మనుషులని? కాతేరులో అసలు ర్యాంపులో పర్మిషన్ ఇవ్వలా,
యథేచ్ఛగా చెప్తున్నారు సార్ వాళ్ళు.
కాతేరులో పర్మిషన్ ఇవ్వలా, ఛాలెంజ్ చేస్తున్నా ప్రెస్ మీడియా.
మరి ఇవ్వకుండా ఎలా తవ్వుతున్నారు సార్ వాళ్ళందరూ?
నువ్వు నీకు చెప్తున్నా, కాతేరులో రూరల్లో పర్మిషన్ ఇవ్వాల ఈ రోజు దాకా. నీ నోటికి వచ్చినట్టు రాస్తావు మాట్లాడదాం అంటే
మరి మరి ఎలా తవ్వుతున్నారు సార్? లేనప్పుడు మరి మీరైనా ప్రకటించాలిగా.
అది సిటీ ఏరియాలో ఇచ్చారు, రూరల్లో ఇవ్వలేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు,
ఇది సిటీ ఆయన చెప్తున్నారు, మీరేమో రూరల్
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీ వరకు నీకు చెప్తున్నా, నీ ఒక్కడికే ఆర్డర్ ఇస్తున్నా. ఏదో అనుకుంటున్నావేమో.
మేము వాస్తవాలు చెప్తున్నారు, మీరు కోపగించి మా మీద అంటున్నారు.
Be careful,
వాస్తవం మీరు వాస్తవాలు అయిపోవు సార్.
be careful, that's all. నీ బ్లాక్ మెయిల్ రాజకీయాలు నా దగ్గర ప్రయోగించక.
మీరు బ్లాక్ మెయిల్ అంటే మేమంటామండి. మీరు ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారిని మేము గౌరవించి మేము అడుగుతున్నాము.
పత్రిక ముసుగులో బ్లాక్ మెయిల్ నేను మీడియా
మీరు మీరు స్వాగతిస్తారనుకున్న క్వశ్చన్, అంతేగాని మీరు ఇరిటేట్ అయిపోయి మమ్మల్ని అనకూడదు సార్.
నేను నేను మీడియాని గౌరవిస్తా, నీలాంటి బ్లాక్ మెయిలిస్ట్ కాదు, నీలాంటి బ్లాక్ మెయిలిస్ట్ కాదు.
మరి మీరు ఇరిటేట్ అయిపోయి మమ్మల్ని అనకూడదు సార్.
నీ మనుషులు అంటావు, నా మనుషులు అంటావు. ఎవరు రా చెప్పింది? ఎక్కడ ఎవరు చెప్పాడు అక్కడ?
మేము రాస్తున్నాం కదా సార్ పేపర్లో, అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు కదా.
రాసుకో, గీసుకో, రాసుకో, గీసుకో.
ఏమి లేదే బోర్డులు అక్కడ ఎలా సీజ్ చేస్తారు సార్ అధికారులు?
ఏం రాస్తావు రాసుకో, గీసుకో. వాస్తవాలు లేకుండా, వాస్తవాలు లేకుండా గీసుకో.
అది కాదు సార్, మీరు అలా చెప్పకూడదు సార్. ప్రెస్ మీట్ అనేటప్పుడు అడుగుతాం, అంతేగాని మీరు ఇరిటేట్ అయిపోయారు, మీరు అలాగా ప్రతిదాన్ని చేయకూడదు సార్.
నువ్వు అన్నా నువ్వు నువ్వు చెప్పిన విధానం తప్పు. నా మనుషులు అన్నావు. కాతేరులో అసలు ర్యాంపులు ఇవా ఇవాళ కూడా పర్మిషన్ ఇవ్వలా, సవాల్ ఇస్తున్నా.
మీ అనుచరులనే అంటున్నారు సార్.
రూరల్లో ఈ రోజు కూడా పర్మిషన్ ఇవ్వలా ఎవరికి. వెంకటనగరం కానీ కాతేరు కానీ అసలు ర్యాంపులే ఇవ్వలా.
Okay sir, okay sir.
ఎలా రాస్తావు నా పేరుతోటి?
రాసేలా ఉంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతాం సార్? ఇప్పుడు ప్రెస్ మీట్ కాబట్టి అడుగుతున్నాం.
వాసా కనుకనే నీ ఎమ్మెల్యే గారు మనుషులు అని చెప్పారు.
ఆ ప్రెస్ మీట్ లో స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి అడుగుతున్నాం సార్.
నేను అంటున్నా అసలు పర్మిషనే ఇవ్వండి, అసలు పర్మిషనే ఇవ్వండి.
మీరు ఆ ప్రెస్ మీట్ కాదంటే మేము అడగం కదా.
ఈ రోజు వరకు ఏ సొసైటీకి పర్మిషన్ ఇవ్వాలా? ఆ సొసైటీలు పనిలోనే లేవు. సిటీ ఏరియాలో జరిగే తీసుకొచ్చి రూరల్లో బాగుందాం అంటే నువ్వు బ్లాక్ మెయిల్ చేద్దాం అంటే నేను దద్దమ్మనేం కాదు.
బ్లాక్ మెయిల్ అంటే మీరు ఏమైనా ప్రతి రీచ్ లోనూ మీరు మా పేరు ఉందో లేదో చూసుకొని బ్లాక్ మెయిల్ చేస్తారో మీకు తెలుస్తుంది. మీ బ్లాక్ మెయిల్ చేస్తే మేము అడగం కదా. మీ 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 అనుచరులు ఉంటారు, మీ ప్రతి రీచ్ లో అడగండి, ఎవరు వచ్చారో, ఎవరు బ్లాక్ మెయిల్ చేస్తారో లిస్ట్ ఉంటుంది, జాబితా ఉంటుంది.
ఏవా ఎవరు వెళ్ళి నువ్వు ఎవరు వెళ్ళి
ఏ ఏ ఏ పార్టీ గారి పట్టుకెళ్ళారో అడగండి, ఉంటుంది కదా మీ దగ్గర, మీ దగ్గర నెట్వర్క్ ఉంటుంది.
ఏరి ఎవరెవరి దగ్గరికి వెళ్ళి అన్నీ ఉన్నాయి.
మరి మేము పట్టుకెళ్ళాలని మీకు ఉంటుంది కదండి.
ఎవరెళ్ళి
అది కాదండి సార్, సార్ మీరు అన్ని తెలుసు, మీరు should not talk like that. మీరు మీరు మాట్లాడుతారు, అలా అవమానం చేస్తారు. మీరు మీరు బ్లాక్ మెయిల్ చేశారు, మీ జాబితా ఉంటుంది, మీ దగ్గర జాబితా ఉండదా?
నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పుగా మాట్లాడావు, నువ్వు తప్పుగా మాట్లాడావు. నీ పేపర్ ఏ పేపర్? ఏ పేపరు? ఏ పేపరు?
మాట్లాడకూడదు. ఆ పత్రికా సైజ్ ఉంటుంది కాబట్టి అడుగుతాం, మీరు చదువు కాబట్టి ఇరిటేట్ అయిపోయి మమ్మల్ని ఇచ్చేస్తారు మీరు.
ఏ పేపరు? బాబా ఒకటే తప్పుకో.
బ్లాక్మెయిల్ చేస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారని మాకు తెలుసు.
అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకపోతే విను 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 వినవయ్యా, నీ పేపర్ అడ్వర్టైజ్మెంట్ అడిగితే ఇవ్వకపోతే అడ్వర్టైజ్మెంట్ అడిగితే ఇవ్వకపోతే మేము రాస్తామండి.
మీ జాబితా ఉంటుంది. ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఏంటి జాబితా చూపించుకోండి.
ఏం రాస్తే పీకో పీకో మీ పేపర్, నువ్వు
ఎవరు రాస్తున్నారండి? అలా ఎప్పుడు అధికారులతో బాధ్యతాయుతంగా వాళ్ళ వివరణ తీసుకుని రాస్తాం.
మీ పేపర్ పీకోండి.
ఏదో వేరే రాయమండి, అది ఇమ్మెచ్యూర్ గా ఉండదు. మీరు పార్టీగా అందరూ ఒకే కాడికి కట్టేస్తారు. మీరు రూపాయి బాబు అడిగేవాడిని చెప్తున్నారు.
అందరినీ కాదు, నిన్ను నిన్ను నీ పేపరు మీ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకపోతే రాస్తామని చెప్పారండి.
మీరు ఏదైనా సరే ఏదైనా వివరణ అడిగి రాస్తాం, అధికారులు వివరణ అడిగే రాస్తాం.
దోపిడీదారులకు రాసుకోమంటున్నారు ఆయన.
అది కాదండి, పాత్రికే ప్రెస్ మీట్ ఆయన అంత అనుభవం ఉంది, ఆయన గబుక్కుని ఏదో ప్రశ్న అడిగాం కదా ఆయన చెప్ప సమాధానం
ఆయన ఆయన అనుచరులకు రాయి పెడుతున్నారు. ఆయన అనుచరులకు రాయి పెడుతున్నారు.
మీ
ఆయన అనుచరులు కాదు.
చెప్పకుండా మన మీద ప్రతిఘటన చేస్తారు. ఆయన
అడ్డమైన రాతలు రాసి విను రాజా, నేను నేను సీనియర్నే, అడ్డమైన రాతలు రాద్దామంటే టాబ్లెట్ నేను సిద్ధంగా లేను.
అంత సీనియర్ అయ్యి ఉండే ప్రతిఘటన చేస్తే ఎలా మనకి? రాస్తారని అలా రాసినా కూడా మేము ప్రశ్న రాసినా ఉండే ప్రెస్ మీట్ ఎందుకు అడుగుతాం సార్?
I don't care for you. మీ వాళ్ళే వచ్చి అడిగారు, విను అడ్వర్టైజ్మెంట్ నీ పేపర్ సర్క్యులేట్ ఎంతో నాకు తెలియదు, నీ పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఎంత ఇవ్వాలి నాకు నాకు అనవసరం.
మీ అనుచరులని అన్నారు కాబట్టి అని చెప్తాం. ఇప్పుడు కావాలి అన్ని ఇస్తాం సార్, పేపర్ అన్ని సర్కిల్స్ ఇస్తాం.
నువ్వు బ్లాక్ మెయిల్ చేసి మేము రాస్తామండి, ఇదే పేపర్ రాస్తామండి మేము మీ మీద, ఏం పీకుతారు నన్ను రాసి.
స్టేట్ వైజ్ గా మాకు
డైవర్ట్ అయిపోతుంది.
తమాషా, నేనే పిరికేయండి అనుకోక.
మీరు పిలుస్తారే, మేము మమ్మల్ని కూడా మీరు అలా మమ్మల్ని పిలుకోవాలనుకుని మీరు అలాగే అలవాటు.
మీ మీ పేపర్ గొప్పదే కాదు, మీ వ్యాపారాలు మీకు ఉన్నాయి, మీ మీ యాజమాన్యాలకి మీ బ్లాక్ మెయిల్ మీ బ్లాక్ మెయిల్ నాకు
ఎందుకున్నా సార్ మీరు మీరు అంత చులకనగా మాట్లాడక పాత్రికేయులు కూడా కొన్ని విలువలు ఉంటాయి. మీరు మరీ అంత చులకనగా మాట్లాడుతున్నా మీరు కొంతమంది అంటారు, మీరు మమ్మల్ని అంటారు.
విలువలు లేకుండా ఉన్నది. కొంతమంది పాత్రికేయులు విలువలు ఉన్నారు, దాంట్లో మీరున్నారు. మీకు విలువలు లేక పాత్రికేయుల ముసుగులో బ్లాక్ మెయిల్ చేయొద్దు.
కాదని మీరు విలువ అందరికీ విలువ లేవని చేస్తున్నారు మీరు. అందరూ పాత్రికేయులు ఒక్కటిని కట్టొద్దు మీరు.
పాత్రికేయుల ముసుగులో బ్లాక్ మెయిల్ చేయక బ్లాక్ మెయిల్ చేయక బ్లాక్ మెయిల్ చేయక
మిమ్మల్ని ప్రశ్న అడిగితే మేము రాష్ట్ర మిమ్మల్ని ప్రశ్న అడిగితే మేము చదువుకోవాలి.
మేము చదువుకున్నాం, మాకు విజ్ఞానం ఉంది.
మరి ఇంకేంటండి మరి మరి మీరు మరి పాత్రికేయులు అందరినీ ఒకే కాటి
నీ అడ్డర అడ్డమైన రాతలు రాద్దామంటే నువ్వు అడ్డమైన రాతలు రాద్దామంటే గీక్కో అంతే. మళ్ళా చెబుతున్నా, గీక్కో.
కానీ పాత్రికేయులు అందరినీ ఒకే కాటి కట్టేస్తారు. బ్లాక్ మెయిల్ లోని అడిగి ప్రశ్న అడగొద్దా? ప్రశ్న పెట్టకండి, ఇంకా ప్రశ్న కూడా పంపించరా?
నువ్వు రాక, నువ్వు బ్యాక్ అయితే నువ్వు రాక, నువ్వు రాసుకో, ఏం రాసుకుంటావు రాసుకో, ఏం పీక్కుంటావు పీక్కో.
ప్రశ్నే రావండి. ఎందుకు వస్తాం మీ వచ్చినప్పుడు? ఏ బేకారండి అలాంటి మాటలు మీరు మాట్లాడకూడదు సార్.
తమాషా అవకాశం లేకపోతే
ఆయన చెప్పచ్చు కదా సమాధానం. యాభై మాది ఏమీ లేదు, అవన్నీ అవాస్తవాలు అని చెప్పచ్చు కదా.
నువ్వేమో బురదేద్దాం నేను తుడుచుకుంటా, నువ్వు బురద నేను తుడుచుకుంటా, నువ్వు బురద వేద్దాం నేను తుడుచుకుంటా.
దానికి కానీ మేము ఎందుకు చేస్తాం సార్? మీ అనుభవం ఉంది, మీ అనుభవం ఉంది అడుగుతాం, అంతేగాని మిమ్మల్ని మీరు దానికి ఇరిటేట్ అయిపోతున్నారు మీరు.
చాలు చాలు ఆపు, చాలు చాలు, నేను ఇటే కాదు.
అధికారుల మీద చేయి చేసుకుంటున్నారు, దాని మీద మీరు చెప్పండి. మీరు అధికారంలో ఉన్నారు, కొంతమంది అధికారంలో ఉన్నారు. గుంటూరు జిల్లా
ఒకటి, గతంలో జరిగిన తప్పుల మీద విచారణ జరుగుతున్నాయి. మీరు అడిగిన దానికి అధికారులు, కొంతమంది అధికారుల పాత అధికారుల సహకారంతో తప్పించుకోవాలని చూస్తున్నారు. దాని మీద చర్యలు ఉంటాయి. ఎండిఓ, ఎంపీడీఓ, ఎంపీపీ గారు వస్తే తాళాలు ఇస్తానన్నారు.
గాలి.
ఎంపీపీ గారు మనుషులు వస్తే తాళాలు ఇయ్యరు కదా ఆఫీసుల్లో. దానికోసం కొట్టి హింసించడం నేరం కదా. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అమ్మో ఘోరం నోరం అంటున్నారు. ఇవాళ బియ్యం దొంగతనం చేశారు, లక్షల టన్నుల బియ్యం వెళ్ళిపోతుంది, సామాన్యుడికి అందాల్సిన బియ్యం అందట్లేదు. దాని మీద చర్యలు తీసుకుంటే అమ్మో మా మీద కక్ష సాధింపు అంటున్నారు. పోలవరం కెనాల్ గట్లన్నీ కొట్టుకుపోయారు. ఏమైపోయినాయి? చిన్న ఎగ్జాంపుల్, వేమగిరిలో పద్దెనిమిది ఎకరాలు లెవెల్ చేసి ఉంది భూమి, కొండలు ఉన్నాయి. ఇంకా ఇళ్ల స్థలాలు ఇచ్చేది భూమిని నలభై అడుగుల లోతులు గోయి పెట్టి తవ్వుకుపోయారు. మళ్ళా అదే కలెక్టర్ గారు కోటి డెబ్బై లక్షలు ఖర్చు అయింది పూడ్చడానికని మళ్ళీ బిల్లు పెట్టారు. ఏమనాలి దాన్ని? ప్రశ్నిస్తే అన్యాయం అంటారు. నేరం చేసిన వాళ్ళు తప్పించుకోలేరు, ఎవరైనా, నేనైనా ఇంకొకళ్ళైనా చర్యలు తప్పవు. ఒకటి, కొన్ని టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అధికారులకి. కొంచెం సప్లై అండ్ డిమాండ్, సప్లై ఎక్కువగా ఉంటే ధరలు తగ్గుతాయి. ఉదాహరణకి వంద రూపాయలు అమ్మిన టమాటా పది రూపాయలు కూడా, పది పైసలు కూడా కొనే పరిస్థితి లేదు. ఉల్లిపాయలు అంతే, ప్రొడక్షన్ పెరిగి ఎక్కువ వచ్చేటప్పటికి ధర పడిపోద్ది. ఏ విషయంలోనూ అంతే. అందువలన సమాన విధానంలో వెళ్ళాలంటే సప్లై అండ్ డిమాండ్ బ్యాలెన్స్ కావాల్సిన అవసరం ఉంటుంది. ఇసుకలోనైనా అంతే, మట్టిలోనైనా అంతే, గ్రావెల్లోనైనా అంతే, దేంట్లోనైనా అంతే. నేను అందుకనే ప్రొడక్షన్ పెంచేస్తే ఉబ్బడిముబ్బడిగా సరుకు దొరికితే ధరలు పడిపోతాయి. బ్లాక్మెయిల్ చేయరు. పది మంది బతకడం కోసం వస్తారు, అవకాశాలు ఇస్తారు, వాళ్ళు సక్రమంగా చేసుకోమంటాం. ఎవరైనా అనేక మంది కార్యకర్తలు వస్తారు, ఉద్యోగాల కోసం వస్తారు, ఉపాధి కోసం వస్తారు, సహాయం చేయమంటారు, పనులు చేసుకుంటామంటారు, అవకాశం ఇస్తాం. సక్రమంగా చేయమని చెబుతామా, దోచుకొని చెబుతామా?
వేలాది మంది ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, వాళ్ళు నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళే. ఒక దారి చూపించాలి. దాన్ని తీసుకొచ్చి మాకు పాముతాం అంటే అది సరైనది కాదు. లక్షలాది మంది అభిమానులు ఉంటారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడేముంది? ఇది ఆవేశపడ్డానని కాదు, అది మాట్లాడు
అంటే ఈ వ్యవస్థలు గాడిలో పెట్టాలంటే ఎంతకాలం పడుతుంటారు?
ఏదమ్మా.
ప్రజలకు అందుబాటులో ఉండాలి ఇసుక, ఇది అక్రమ రవాణా జరగకూడదు.
మేము ఇదే ఇదే ఇసుక ఫ్రీ ఇసుక అప్పుడు చెప్తున్నా, పదిహేను నుంచి పద్దెనిమిది వందల రూపాయలు పడవాళ్ళకి ఇచ్చేవారు. కిరాయి ఒక ఎనిమిది వందలు పెట్టాం, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వందలకు చేరిపోయింది ఆ రోజుల్లో. పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో ఇసుక దొరికిపోయేది. అదే బాట ఖర్చులు మూడు వందల రూపాయలతోటి, లారీ కిరాయి పన్నెండు వందలతోటి పదిహేను వందలతోటి కడియమండలో దొరికేది. ఇవాళ దొరకటంలా రేట్లు పెరగటం కానీ, లేబర్ ఖర్చులు పెరగటం కానీ, లే ఖర్చు పెరిగిందని అంటున్నారు వాళ్ళు. నాకు నేను డీప్గా వెళ్ళటంలా, నేను చూడలా, నేను అసలు రేవుల్లోకి వెళ్ళలేదు, ఎవరితో చూడలే. తీసుకున్న వాళ్ళు లేబర్ దొరకటం లేదు, వర్కౌట్ కావట్లేదు అని కొంతమంది చెబుతున్నారు. మరి కలెక్టర్ వాళ్ళు వాళ్ళు రివ్యూ చేసుకుంటూ ఉంటారు. నేనేమంటానంటే ఎక్కువ ప్రొడక్షన్ వచ్చేసి ఎక్కువ రేవులు ఓపెన్ అయిపోయి ఇసుక గుట్ల గుట్టలు ఉంటే రేటు పడిపోద్ది ఆటోమేటిక్.
Right sir.
సరే అంటే ఇప్పుడు ఏది ఎలా జరిగినప్పటికీ కూడా టోటల్గా ఎమ్మెల్యేలను బ్లేమ్ చేస్తూనే రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక విషయంలో ప్రధాన ఆరోపణలు వస్తున్నాయి. దాన్ని ఏ విధంగా మీ పార్టీ ఎదుర్కొంటుంది?
ప్రతి రాష్ట్రానికల్లా కూడా ఒక నాయకుడు ఉన్నారు.
ఒక నాయకుడు ఉంటారండి, అది యంత్రాంగం ఉందండి.
ఇది ఈనాడు జ్యోతుల్లోనే వస్తున్నాయి సార్.
మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది, కలెక్టర్లు ఉన్నారు, రెవెన్యూ కలెక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, సబ్ కలెక్టర్లు ఉన్నారు. వాళ్ళంతా కలిపి నిర్ణయం చేసి ఇస్తామన్నారు. దాన్ని తనిఖీ చేయడానికి విఆర్ఓలు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది. ఎమ్మెల్యే ఎమ్మెల్యే తరఫున పది మందికి ఇవ్వమని చెబుతాం, ఆశిస్తారు. సొసైటీలు పెట్టుకున్నాం, మాకు కూడా ఇప్పించాం, ఇవాళకి వస్తూనే ఉంటారు. ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇచ్చారు. సరిగా చేసుకున్నాం. కోడి గుడ్డు తినండి కానీ కోడి కోసుకోవద్దని చెబుతున్నాం మేము. నేను రెగ్యులర్గా చెప్తాం.
ఆ బురద మళ్ళీ ఎమ్మెల్యేలకి అంటుకుంటుంది
అంటారు, అధికారంలో ఉన్నప్పుడు అంటారు.
వ్యవస్థలో అధికార యంత్రాంగం పనితీరులో లోపం ఉంది కదా.
అసలు నిర్ణయాల్లో కొంచెం లోపాలు ఉన్నాయి సార్, నిర్ణయాల్లో లోపాలు ఉన్నాయని ఎప్పుడైతే ఎక్కువ విస్తృతంగా అవకాశాలు ఇచ్చారు. ఏంటంటే గతంలో మిషనరీ వాడేవాళ్ళు, ఖర్చు పెరగడానికి కూడా కారణం. జేసీబీలు వాడేవాళ్ళు, డ్రెడ్జింగ్ మిషన్లు వాడేవాళ్ళు, అవన్నీ ఇప్పుడు వా సుప్రీంకోర్టు మార్గదర్శకత్వాలు, ఎస్జిటి మార్గదర్శకత్వాలు చేయడానికి వీలు లేదు. దానివల్ల ఖర్చు పెరిగిపోయిందని అంటున్నారు. లేబర్ ఖర్చు పెరిగింది, అవన్నీ బాట ఖర్చులు అన్నీ మళ్ళీ డబుల్. ఇదివరకు డైరెక్ట్గా లిఫ్ట్ చేసేవాళ్ళు ఇప్పుడు కాదని చెబుతున్నారు, దానివల్ల పెరిగిందని చెబుతున్నారు.
సార్. అంటే ఇప్పుడు బిల్డర్లు కానీ సామాన్యులు కానీ వైసీపీ హయాంలో లారీ ఎంత ఉంది, ఇప్పుడు Tdp హయాంలో ఎంత ఉంది, ఉచిత ఇసుక ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు. కానీ ఈ విధంగా చూసి కంపేర్ చేసుకుంటారు కదా, అది ఒక రకంగా పార్టీ ఉచితంగా ఇస్తున్నారు, మంచి ప్రయత్నం.
నేను చెప్పా కదా, పద్నాలుగు పంతొమ్మిది మధ్య నేనే మానిటర్ చేసిన రోజుల్లో ఇరవై ఎనిమిది వందలు చేరిపోయింది. అది ఇసుక ఇవాళ ఐదు వేలు కూడా పైన దాటిపోతుంది. మాకు తెలుసు అవన్నీ, ఆలోచన చేస్తున్నాం. బిల్డర్లుగా వాళ్ళతో మాట్లాడుతున్నాం. నేను బిల్డర్గా పనిచేశాను. మాకు ఈ ఖర్చులు పెరగడానికి కారణం ఏంటి? ఉదాహరణకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఇస్తున్నారు పడవకని చెప్తున్నారు. అక్కడి నుంచి తెచ్చి మళ్ళీ గట్టు మీద పోసిన దాని ఖర్చు, గట్టు మీద తీసి పోసిన దాని ఖర్చు, లారీ కిరాయిలు అదనంగా వస్తుంది, దానివల్ల పెరిగిపోతున్నారు. ఇప్పుడు ట్రాక్టర్లు ఉచితంగా ఇస్తున్నారు. నాకు తెలిసి రోజు మూడు నాలుగు వందల ట్రాక్టర్లు వాళ్ళు వెళ్తే లోడ్ చేసుకోవడం ఖర్చు, లోడ్ ఖర్చులు మాత్రమే ఉన్నాయి. వాడు మూడు వేల ఐదు వందలు తెచ్చి బయట అమ్ముతున్నాడు ట్రాక్టర్ ఉచితం ఇస్తే.
నాలుగు వేలు సార్, నాలుగు వేలు అవుతుందండి ట్రాక్టర్ నాలుగు వేలు అవుతుంది.
ఒక చోట కొలా ఉంది,
వాడు ఉచితంగానే తీసుకెళ్తున్నాడు కదా, వాడు ఉచితంగానే తీసుకెళ్తున్నాడు.
ఒక చోట కొలా ఉంది. అంటే ఒక రూపాయి తక్కువ ఉంటే మన ఉచిత ఇసుక సక్సెస్ అయిందన్నది టాక్ ఉంటుంది.
ముందు ఇబ్బంది ఉంది దాంట్లో, మేము కూడా స్టడీ చేస్తున్నాం, చెబుతాం, పైన చెబుతాం. ఎవరో ఎవరు అన్నారని తమ్ముడు అన్నాడని కాదు, వాడెవడో నా పేరు చెప్పిన కోపం వచ్చింది, వాడెవడో అంటే పెద్దానికి నన్ను పామేస్తాడని నేను ఇన్వాల్వ్ అయ్యి నాలుగు రూపాయలు సంపాదిస్తే అప్పుడు అన్నాం.